అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ వీడియో, మనము ఇంట్లో పాత కుండని వాడుతూ ఉంటాం కదండి. ప్రతి సంవత్సరం కొత్త కుండ కొనాలనేం రూల్ లేదండి. పాత కుండను కూడా శుభ్రం చేసి చక్కగా కొత్త కుండలో నీళ్ళు ఎలా చల్లగా ఉంటాయో అలా తయారు చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో కంటే కూడా చల్లగా ఉంటాయి. అందులో కుండలో నీళ్ళు తాగడం వలన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నేనైతే పోయిన సంవత్సరమే ఈ కుండను తీసుకున్నానండి. ఈ కుండను ఒక చక్కగా ఒక పెద్ద డబ్బా ఉందండి, ప్లాస్టిక్ డబ్బా. ఆ డబ్బాలో పేపర్స్ వేసి ఆ పేపర్స్ మధ్యలో చుట్టి పెట్టాను, బయట పెడితే దుమ్ము పడుతుందని. ఇప్పుడు ఎలా క్లీన్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో మామూలుగా మనము వంటలకు ఉపయోగించే సాల్ట్ ఉంటుంది కదండి, అది ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక్క స్పూను సోడా ఉప్పు, మనము ఇడ్లీలోకి ఉపయోగిస్తాం కదండి, ఆ సోడా ఉప్పుని ఒక్క స్పూను, నిమ్మరసం వేసుకొని చక్కగా మూడు కలిసే విధంగా కలుపుకోవాలి. తరువాత కుండను తీసుకొని ఒక కొత్త స్క్రబ్బర్, అంటే మనము గిన్నెలకు ఉపయోగించింది ఉపయోగిస్తే అందులో సోపు అది ఉంటుంది కదండి, స్మెల్ వస్తుంది. అందువలన కొత్త స్క్రబ్బర్ ఒకటి తీసుకొని చక్కగా మనం తయారు చేసుకున్న మిశ్రమంలో ముంచి కుండను క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన కుండ మీద ఉండే జిడ్డు, దుమ్ము అన్నీ పోతాయి. ఎప్పుడైనా కుండనే కాదండి, మనము వంటలకు మట్టి పాత్రలు ఉపయోగిస్తూ ఉంటాం కదండి, ఆ మట్టి పాత్రలు కూడా సోపు, లిక్విడ్స్ అవి ఉపయోగించకూడదు. అవి ఉపయోగించడం వలన ఆ పాత్రలు అదే స్మెల్ వస్తుందండి. అందువలన చక్కగా ఇలా మూడు కలిపినటువంటి మిశ్రమంతో కుండను పై భాగంలో, లోపల భాగంలో కూడా చక్కగా రుద్దాలి. కుండలో నీళ్లు తాగడం వలన బాడీ డీహైడ్రేషన్ కాకుండా ఉంటుంది. జీర్ణ వ్యవస్థ కూడా చక్కగా పనిచేస్తుంది. మనము స్టైల్కు పోయి మా పాతకాలంలాగా కుండేంది మన ఇంట్లో పెట్టుకునేది, ఫ్రిడ్జ్లో వాటర్ తాగి రిచ్గా ఉందాం అనుకుంటాము. ఎప్పుడు మనము ఫ్రిడ్జ్లో నీళ్ళు తాగుతామో మన ఆరోగ్యాన్ని కూడా ఎంతో దెబ్బతీస్తాయి ఫ్రిడ్జ్లో నీళ్ళు. ఎప్పుడు కానీ కొంచెం ఓపిక చేసుకొని కుండను తీసుకువచ్చి శుభ్రం చేసి చక్కగా అందులో వాటర్ పోసి ఆ వాటర్ని తాగి చూడండి, మీకే ఎన్నో లాభాలు కనిపిస్తాయి. ఇలా ఆ మిశ్రమంతో కుండను మొత్తము రుద్దిన తరువాత చక్కగా కొళాయి కింద ఇలా పెట్టి కడగాలండి. ప్రతి సంవత్సరం కొత్త కుండ కొనాలనేం లేదండి. మీ ఇంట్లో పాత కుండ ఉన్న ఇలా చక్కగా శుభ్రం చేసుకొని ఈ సంవత్సరం కూడా వాడుకోవచ్చు.
ఇలా మొత్తము కడిగిన తరువాత ఇలాగనే మంచినీళ్ళు పోసుకొని వాడుకోవచ్చు. నేనైతే ఎందుకు మనం ఒక సంవత్సరం నుంచి వాడట్లేదు కదా, దుమ్మేమన్నా చేరి ఉంటుందనే ఉద్దేశంతో ఒక పెద్ద టబ్బు తీసుకొని అందులో వాటర్ పోసి ఆ వాటర్లో ఈ కుండను ఉంచుతానండి ఒక్క రోజంతా. మామూలుగా మనము మార్కెట్ నుంచి తీసుకువచ్చిన కొత్త కుండను కూడా ఇలా చేస్తే చక్కగా మట్టి వాసన లేకుండా మంచిగా ఉంటుందండి. నేనైతే ఒక రోజంతా టబ్బులో పెట్టి అలాగనే వదిలేశానండి. ఇది పక్క రోజు ఉదయం ఇలా ఆ టబ్బులో నుంచి కుండను తీసి మరొకసారి ట్యాప్ వాటర్తో చక్కగా కడిగి ఈ కుండలో మాత్రం నేను ఫిల్టర్ వాటర్ పోస్తానండి. మనకు ఇంకా చల్లగా కుండలో నీళ్ళు ఉండాలి అంటే మనము నైట్ పడుకునే ముందు కుండను చక్కగా శుభ్రం చేసి ఆ తర్వాత కుండ నిండుగా ఫిల్టర్ వాటర్ పోసి మూత పెట్టుకుంటే ఉదయం నుంచి మనము నైట్ వరకు చల్లని నీళ్ళు కడుపు నిండుగా తాగవచ్చు. ఇంకా మీకు వీలుంటే కుండ కింద ఒక ప్లేట్లో ఇసుక వేసి ఇసుక మీద కుండను పెట్టుకుంటే కుండలో నీళ్ళు త్వరగా చల్లబడతాయండి. గాలి తగిలేట్లుగా పెట్టుకుంటే కూడా చక్కగా వాటర్ అనేది త్వరగా చల్లబడతాయి. ఎప్పటికప్పుడు ప్రతిరోజు కుండని శుభ్రం చేసుకుంటూ వాటర్ పోసి అందులో వాటర్ని ఉపయోగించుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. కుండకి ఎప్పుడు కానీ మనము ట్యాప్ ఉండేది తీసుకుంటే పిల్లలు చేతులు పెట్టకుండా ఉంటారండి. పిల్లలనే కాదు, మనం కూడా కొన్నిసార్లు మన చేతులు కూడా అశుభ్రంగా ఉన్నప్పుడు అందులో పెట్టామనుకోండి కుండలో, మన చేతిలో ఉండే మట్టి అంతా నీళ్ళల్లోకి చేరుతుంది. అందువలన తప్పకుండా కుండకి ఈ మధ్య ట్యాప్స్ వస్తున్నాయండి. ఇలాంటి కుండ కానీ తీసుకుంటే చక్కగా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ పట్టి నీళ్లు తాగవచ్చు. ఇలా తడి క్లాత్ కానీ చుట్టి పెట్టుకున్న చక్కగా చల్లగా ఉంటాయి నీళ్ళు అనేది. నేను మా ఇంట్లో ఉండే పాత కుండను క్లీన్ చేసేటప్పుడు మీరందరూ గుర్తుకొచ్చారండి. ఎలా చేస్తే మళ్ళీ కొత్త కుండలో నీళ్ళులాగా తాగవచ్చో మీరు కూడా చూస్తారు కదా అని వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you.